హలో అండి, నమస్తే. ఈరోజు మనం ఇంట్లోనే పట్టు చీరకి మెరుపు ఎలా తెచ్చుకోవాలో చూద్దామండి. మెరుపు అంటే ఏం కాదండి, మనం కొనుక్కునేటప్పుడు పట్టు చీరలు చాలా షైనింగ్తో ఉంటాయి కదండి. ఎందుకు అంటే పట్టు చీరలు నేసేవాళ్ళు లాస్ట్లో షైనింగ్ లిక్విడ్ అనేది ఈ చీరలకు అప్లై చేస్తారండి. ఆ షైనింగ్ లిక్విడ్ వల్ల చీర మెరుస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ చీరల్ని వాష్ చేస్తామో వాష్కి కూడా ఆ షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆ లిక్విడ్ ఎఫెక్ట్ అనేది పోతుంది కదా వాష్ చేసినప్పుడు. అలా అని వాళ్ళు యూజ్ చేసే లిక్విడ్స్, వాళ్ళు చేసే ప్రొసీజర్ అంతా మనం ఇంటి దగ్గర చేసుకోవాలంటే చేసుకోలేమండి. కాస్త కెమికల్స్ కూడా యూజ్ చేస్తారు కదా వాళ్ళు. అలా వాష్ చేసేటప్పుడు సింపుల్ హోమ్ రెమెడీస్ తోటి, మరి కొత్త చీరలా మెరిసిపోతుందని నేను చెప్పట్లేదండి, కానీ మెరుపు అనేది పూర్తిగా పోకుండా ఉంటుంది. అంటే మనం వాష్ చేసే పద్ధతి ద్వారా దీనికి షైనింగ్ అనేది వస్తుంది, అలాగే చీర కూడా సాఫ్ట్గా ఉంటుంది. అది ఎలా చేయాలో నేను మీకు ఈరోజు చెప్తాను. మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. శారీ ఉతకడానికి ముందు ఒక ఫోటో తీసుకోండి, ఉతికిన తర్వాత తేడా ఏంటనేది మీరు గమనించండి. ఓకే అండి. పట్టు చీరలు అనేవి మామూలుగా మనం నార్మల్ బట్టలు ఉతికేటట్టు సర్ఫ్ వేసుకుని ఉతికేసుకోకూడదండి. షాంపూ యూస్ చేసి వాష్ చేసుకోవాలి. అయితే ఆ షాంపూ కూడా చాలా మైల్డ్ షాంపూ అనమాట. అంటే కెమికల్స్ తక్కువ ఉండే షాంపూస్. అంటే మనకి ఏముంటాయి, పిల్లలకి యూస్ చేస్తాం కదా జాన్సన్ బేబీ షాంపూస్, లేదంటే బేబీ షాంపూస్ ఏవైనా సరే మీరు యూస్ చేయొచ్చు. బేబీ షాంపూస్ అనే కాదండి, ఎగ్జాంపుల్ మనకి సెటాఫిల్ షాంపూస్ ఉంటాయి. సో అలాంటివి కూడా మనకి కెమికల్ ఫ్రీ అనమాట, మైల్డ్ షాంపూస్. అలాంటి షాంపూస్ ఏవైనా సరే మనం పట్టుచీర వాషింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఈ బకెట్లో ఒక 3 స్పూన్స్ షాంపూ వేసి చీరని అందులో ముంచి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. అయితే అలా ముంచేటప్పుడు ఇప్పుడు చూడండి, పళ్ళు వచ్చి పింక్ వచ్చింది, శారీ మొత్తం కూడా ఆరెంజ్ రెడ్ వచ్చింది. ఓకేనా? సో ఒక కలర్ ఇంకొక కలర్కి మనకి అంటుకుంటుందేమో అనే భయం మీలో ఉన్నప్పుడు, అంటే కొన్ని పర్వాలేదు, ఇది ఆల్రెడీ చాలాసార్లు వాష్ అయ్యింది కాబట్టి అంతగా కలర్ ఏం రాదు. బట్ పట్టు చీరలు డార్క్ కలర్స్ ఏవైతే ఉన్నాయో కలర్ అయితే వదులుతాయండి. ఎందుకు అంటే ఆ పట్టు దారాలు ఏవైతే ఉంటాయో డై చేస్తారు కదా, సో ఆ డై కలర్స్ అనేవి వదులుతూ ఉంటాయి వాష్ చేసినప్పుడు. గ్రీన్, డార్క్ బ్లూ అలాంటివి ఉన్నప్పుడు, అంటే ఒకటి లైట్ కలర్, ఒక పళ్ళు వచ్చి డార్క్ కలర్ వచ్చినప్పుడు అలాంటప్పుడు కూడా కలర్స్ అంటుకునే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే శారీ పార్ట్ అంతా ఒకసారి అలా షాంపూ వాటర్లో వాష్ చేయండి, పళ్ళు పార్ట్ ఒకసారి వాష్ చేయండి, మొత్తం కలిపి కాకుండా. ఓకేనా? అయితే పట్టు చీరలు వాష్ చేసేటప్పుడు మనం ఆ చీరలను ఓకే గట్టిగా చేతులతో పిండేసి ఓకే రబ్ చేసేసి అలా చేయకూడదండి. స్మూత్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దారాలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయి కదా పట్టు దారాలు అనేవి. అలాగే వేడి నీళ్ళల్లో వేసి వాష్ చేయకండి, ఎప్పుడు కూడా చన్నీళ్ళల్లోనే వాష్ చేయాలి. మనకి ఫాల్, శారీకి ఫాల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మాస్తుంది కదా ఎక్కువ, సో ఆ ఫాల్ ఉన్న చోట చేతులతోటి మామూలుగా ఇలా రబ్ చేసుకోండి, సరిపోతుంది. అలా స్మూత్గా శారీ వాష్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్లో ఈ షాంపూ వాటర్ ఏదైతే దీనికి పట్టిందో చీరకి అదంతా వదిలేలాగా నార్మల్ వాటర్లో 2 సార్లు కడిగేసేయాలండి. అదంతా పోతుంది అప్పుడు.
అలా వాష్ చేసుకున్న తర్వాత బకెట్లో మళ్ళీ చీర మునగడానికి సరిపడా వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో వెనిగర్ ఉంటుంది కదండి, మనం కుకింగ్ కోసం యూజ్ చేస్తాం కదా. యాక్చువల్గా వాషింగ్కి క్లీనింగ్కి సపరేట్ క్లీనింగ్ వెనిగర్స్ అని ఉంటాయండి. కాకపోతే ఈ క్లీనింగ్ వెనిగర్లో యాసిడ్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుందండి. నార్మల్ వేరే క్లాత్స్ ఏమన్నా మీరు కరెక్ట్గా వాష్ చేసుకోవాలంటే ఆ క్లీనింగ్ వెనిగర్ యూజ్ చేసుకోవచ్చు. కానీ పట్టు బట్టలు ఆల్రెడీ పట్టు అనేది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఆ స్మూత్నెస్ అనేది పాడవకుండా ఉండడానికి మన ఇంట్లో వంటల్లో వాడుకునే వెనిగర్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ వెనిగరు ఒక 2 స్పూన్స్ ఈ వాటర్లో వేసుకోండి. వెనిగర్ ఎందుకండి అంటే మనం ఆల్రెడీ వాష్ చేసుకున్నాం కదా శారీ, ఆ వాష్ చేసుకున్న శారీలో ఇంకేమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక ఈ వెనిగర్ అనేది దాన్ని క్లీన్ చేస్తుందండి. ఆ డస్ట్ పోవటం వల్ల ఏమవుతుంది, శారీ అనేది షైన్ అవుతుంది. అలాగే రోజ్ వాటర్ మనం యూజ్ చేస్తాం కదా, ఆ రోజ్ వాటర్ ఒక 2 స్పూన్స్ లేదంటే 3 స్పూన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇది ఎందుకంటే మంచి ఫ్రాగ్రెన్స్ ఇస్తుంది క్లాత్కి. అలాగే లిక్విడ్ గ్లిజరిన్ ఐడియా ఉంటుంది కదండి, గ్లిజరిన్, లిక్విడ్ గ్లిజరిన్ అనేది మనకి మెడికల్ షాప్స్లో దొరుకుతుందండి. ఇదేంటంటే స్మూత్నెస్ అనేది ఇస్తుందన్నమాట, క్లాత్కి చాలా స్మూత్ టెక్స్చర్ అనేది ఇస్తుందన్నమాట. ఓకేనా? సో దీన్ని ఒక 2 స్పూన్స్ ఆ వాటర్లో కలుపుకోండి. మనం పాకం పడితే అది మనకి ఇలాగ అంటుకుంటుంది కదండి, సో దీన్ని టచ్ చేస్తే మనకి అలాగే ఉందన్నమాట. ఒక 2 స్పూన్స్ ఇది వేసి కలుపుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ని ఒకసారి ఇలా మిక్స్ చేసి మనం ఏదైతే శారీ వాష్ చేసి పక్కన పెట్టుకున్నామో ఆ శారీని ఇందులో పూర్తిగా ముంచేసి 5 నుండి 10 నిమిషాలు అలా వదిలేసేయండి. అయితే లిక్విడ్ Starch అంటే గెంజి ఉంటుంది కదండి, లిక్విడ్ Starch ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక 1 స్పూను ఈ వాటర్లో మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఎప్పుడు శారీ మనకి కొత్తగా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, వాడిన తర్వాత అది తోలు ఎలాడినట్టుగా అలా అయిపోతుంది కదా, క్లాత్ అనేది చాలా ఇదిగా అయిపోతుంది. స్టిఫ్నెస్ కోసం గెంజి అనేది వాడుకోవాలి తప్ప, లిక్విడ్ Starch అనేది వాడుకోవాలి తప్ప ఆ లిక్విడ్ Starch వల్ల శారీకి షైనింగ్ అయితే రాదండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. కావాలనుకుంటే కనుక మీరు ఈ ప్రొసీజర్ చేసేటప్పుడు దాంట్లో ఒక స్పూన్ వేసుకోవచ్చు. కానీ లిక్విడ్ Starch యూజ్ చేయడం వల్ల ఆ గెంజి మార్క్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా శారీ మీద పడే ఛాన్స్ అయితే ఉంటుందండి. లైట్ కలర్స్ అయితే ఓకే కనబడవు, బట్ డార్క్ కలర్స్కి ఛాన్స్ ఉంటుంది. మనం ఎప్పుడైనా గెంజి ఏ బట్టలకు పెట్టుకుంటాం, కాటన్, ఎక్కువగా కాటన్ బట్టలు మరీ ఏలాడుతూ ఉంటాయి కాబట్టి కట్టుకున్న తర్వాత, సో అది గట్టిగా నిలబడ్డానికే కదా మనం గెంజి యూజ్ చేస్తాం. కాటన్ షర్ట్స్కి అలాంటి వాటికి యూజ్ చేస్తాం. సో పట్టు చీరలకు పెట్టుకుంటే కనుక శారీ అనేది స్మూత్నెస్ పోయి ఆ స్టిఫ్నెస్ అనేది వచ్చేస్తుంది. అది కావాలనుకుంటే కనుక పెట్టుకోండి. ఇలా 10 నిమిషాలు ఈ వాటర్లో ఉంచి తీసిన తర్వాత అండి, ఇక దీన్ని వాటర్తో వాష్ చేయకూడదు, డైరెక్ట్గా తీగ మీద ఆరేసుకోవాలి. అయితే పట్టు చీరలు ఎప్పుడు కూడా మంచి ఎండలో పట్టుకెళ్ళి ఆరేయకండి, నీడ పట్టున ఆరేయండి. అంటే మన బాల్కనీలోనూ లేదంటే మేడ మీదైనా ఆరేసుకోవచ్చండి, కొంచెం నీడ పట్టున ఆరేసుకోండి. మంచి ఎండల్లో వేస్తే ఏంటంటే ఆ ఎండల వల్ల దానికి ఉన్న షైనింగ్ కూడా పోతుందండి. సో నీడ పట్టున ఆరేసుకోండి. ఆరిపోయిన తర్వాత చక్కగా తీసేసుకోండి. ఆరిపోయిన తర్వాత మనకి ఇప్పుడు చీర ఎలా ఉందండి, ఈ ఆరిపోయిన చీరని ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసుకోండి. అది కూడా ఏంటంటే హీట్ ఎక్కువ కాకుండా లో హీట్ మీద ఈ శారీని ఐరన్ చేసుకోవాలి. అలాగే శారీ మీద అక్కడక్కడ స్టెయిన్స్ పడతాయి కదండి, ఆ స్టెయిన్స్ రిమూవ్ చేసుకోవడానికి వేరే పద్ధతి ఉంటుందండి. అలాగే శారీ పాలిషింగ్ కూడా మనకి బయట ఏవైతే పాలిషింగ్ లిక్విడ్స్ డ్రై క్లీనింగ్ వాళ్ళు యూజ్ చేస్తారో అవి మనకు దొరకకపోయినా కొన్ని కొన్ని లిక్విడ్స్ అనేవి ఆన్లైన్లో దొరుకుతున్నాయి. ఈ స్టెయిన్ రిమూవర్స్ కోసం అలాగే శారీ పాలిషింగ్ లిక్విడ్స్ కోసం నేను మీకు ఒక వీడియో చేస్తాను. ఈ శారీ కలర్ ఏంటంటే కెమెరాకి ఒకలాగా, ఫోన్లో నేను తీసినప్పుడు ఇంకొకలాగా అనేది కనిపిస్తుంది అనమాట. అంటే కొన్ని కొన్ని ఎంత డార్క్ కలర్స్ అయినా కెమెరాకి లైట్ అవుతాయండి. ఇది నేను లాస్ట్లో మీకు సెల్తో తీసి చూపిస్తాను చూడండి. శారీ ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందనే తేడా అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా? అలా మొత్తం అంతా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి సెల్తో తీస్తున్నాను, చూసారా శారీ కలర్ ఎలా ఉంది, కెమెరాకి ఆ కలర్ ఎలా కనిపిస్తుంది అనేది ఒకసారి చూడండి తేడా. ఓకేనా? వాష్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకున్న తర్వాత ఇలా ఉందండి. మామూలుగా బయట ఇచ్చేస్తాను ఐరన్కి, బట్ లేట్ అయిపోతుంది కదా అని వీడియో కోసం నేను ఐరన్ చేశాను అనమాట. సో ఇంకా కొంచెం నలిగినట్టుగా ఉంది కానీ ముందు మీద చాలా బెటర్ అపీరెన్స్ అయితే వచ్చింది చూడండి శారీకి. ఓకేనా? అసలు కంప్లీట్ డల్ అయిపోయింది ఫస్ట్ చూపించినప్పుడు. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం శారీ అయితే షైన్ అవుతుంది. నేను చెప్పాను కదండి, కొత్త చీరలా మెరవకపోయినా కానీ షైనింగ్ అనేది ఉంటుంది, పోకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. వీడియోని లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. చూడండి శారీ ఎంత బాగుందో. ఓకే, మీరు ట్రై చేయండి ఇంట్లో చక్కగా, మీకే తెలుస్తుంది తేడా అనేది ఆఫ్టర్ వాషింగ్. నాతో షేర్ చేసుకోండి శారీస్ ఎలా వచ్చాయి అనేది. ఓకేనా?